దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కరువు మీకు రానివ్వక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరిచెదను అని దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఎందుకంటే దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ప్రపంచంలో ఇస్రాయేల్ ప్రజలను ఏర్పరచుకొని అక్కడ నుండి ఈనాడు ఇంతమంది ప్రపంచంలో కోట్ల మందిగా ఆరాధించబడుతున్నాడు. ఆయనే ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు. మరికి దేవుడు వారికి చేస్తున్న ఈ వాగ్దానము వారి జీవితంలో నెరవేర్చాడు. నిజమే, కరువు రాకుండా వారిని కాపాడాడు. ధాన్యానికి ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరిచానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని మాటలో ఎంత శక్తి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ధాన్యానికి ఏమైనా చెవులు ఉంటాయా? అవి వింటాయా? వాటికి ఏమైనా కాళ్ళు ఉంటాయా? నడుస్తాయా? అంటే దేవుడు సృష్టించాడు కాబట్టి ఆ సృష్టికి, ఆ సృష్టికర్త అయిన దేవుడికి ధాన్యం లోబడుతుంది. ఈనాడు మానవుడు అందుకే లోబడట్లేడు కాబట్టి శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు వస్తున్నాయి. మరి వాటిని తొలగిపోవాలంటే ఖచ్చితంగా దేవుని మాట మనం వినాలి. విని దాన్ని పాటించమని బైబిల్ చెప్తుంది. మరి కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా వాగ్దానం చేస్తున్నాడు పేతురు ద్వారా. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం ఏం చెప్తున్నాడు? చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. పిలిచి ఏం చేశారంటే పరిశుద్ధులుగాను దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధులుగా చేశాడు, దేవుని సొత్తైన ప్రజలుగా మమ్మల్ని మనల్ని చేశాడు. కాబట్టి ఆ పరిశుద్ధత మనం కలిగి ఆ పరిశుద్ధతలో పరిశుద్ధుడైన దేవుని ఆరాధించినప్పుడు ఖచ్చితంగా కరువు నీ దగ్గరికి రాదు. కరువు రానే రాదు. ఎందుకు రాదంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆ కరువు రాకుండా ఉండాలంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధంగా ఆరాధించినప్పుడు కరువు రాక ధాన్యానికి ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధిపరిచి నిన్నును నీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.